యేసయ్యా నీ మాటలు అవి తేనె కంటే మధురము.
Yesayya Matalu ఛానల్కు స్వాగతం. దేవుని నామాన్ని మీ అందరికీ వందనములు. నా పేరు బ్రదర్ why Raj Kumar. అందుకే నువ్వు బలహీనుడివి బలహీనురాలు కాదు. ఆయన అంగీకరించే ముందంతా బలహీనురాలువేమో బలహీనుడివేమో, అంగీకరించిన తర్వాత నీవు నూతన సృష్టిగా మార్చబడ్డావు. నూతన సృష్టిగా మార్చబడి బలహీనువైన నీ జీవితంలో పరిశుద్ధాత్మ ద్వారా తన బలమును నీకిచ్చి ఎంతగా ఇచ్చాడంటే ఈ లోకంలో పనిచేస్తున్న బలవంతుడి కంటే కూడా గొప్ప బలాన్ని ఇచ్చి నిన్ను అంత గొప్ప బలవంతుడిగా ఉంచి ఉన్నాడు ప్రియులారా. అందుకే ఒకప్పుడు మింగివేద్దామా అని వస్తున్నాడేమో, ఎప్పుడైతే ఈ యొక్క జ్ఞానము నీకు తెలిసి ఈ యొక్క వాక్యానికి లోబడ్డావో నిన్ను చూసి వాడు అమ్మో పారిపోవడం మొదలు పెడుతున్నాడట. అందుకే అపవాదిని ఎదిరించు, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. ఇప్పుడు ఒకప్పుడు గర్జించిన సింహంలా వస్తున్నాడేమో, ఇప్పుడు పారిపోవడం మొదలు పెడుతున్నాడు. ఎందుకంటే దేవుని సామర్థ్యాన్ని మనం కలిగి తద్వారా ఈ లోకంలో ఉన్న అపవాది కంటే కూడా బలవంతులుగా రూపాంతరం చెందబడ్డాం ప్రియులరా. మరి ఈ విషయమై అవునా కాదా, నిజంగానే జరిగిందా లేదన్న వాక్యాన్ని కూడా మనం చూద్దాం ప్రియులరా. ఎఫెసీలు ఆరో అధ్యాయము పదో వచనం చదివితే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతునగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలం నందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. చూసారా, మన పోరాటము మనుషులతో కాదు, శరీరంతో కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి బలవంతుడైనటువంటి అంధకార శక్తులతో. వీరంతా ఒకప్పుడు అభిషేకింపబడిన దేవదూతలుగా దేవుని సన్నిధిలో ఉన్నవారే. ఇప్పుడు వీళ్ళని ఎదిరించాలంటే నీ వల్ల కాదు, నువ్వు ఈ పోరాటంలో నువ్వు గెలవలేవు. ఎందుకంటే వారికంటే నీ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్లో తక్కువగా చేయబడి ఉన్నాం మనం. మనం నిర్మించడంలో దూతల కంటే తక్కువగానే ఉన్నాం తప్ప గొప్ప బలంతో మనం లేము. మరి అలాంటి వాళ్ళని ఎదిరించి నీవు గొప్ప విజయాన్ని పొందాలి అంటే సిలువలో దేవుడిచ్చిన ఆ ఆశీర్వాదమును నువ్వు పొందుకుని అంగీకరించాలి. దేవుని అంగీకరించడం ద్వారా నీవు బలము పొందుకు. అందుకే అన్నాడు, దేవుని మహాశక్తిని బట్టి నీవు బలవంతుడయ్యుండు డి అని లేఖనం సెలవిస్తుంది. అంటే బలహీనుడైన నీవు ఈ లోకంలో ఉన్న బలవంతుడితో యుద్ధం చేయాలి, పోరాటం చేయాలి. పోరాటం చేయాలి అంటే నీవు గెలవాలి. నీవు గెలవాలి అంటే నీకు సృష్టికర్త నుంచి బలము కావాలి. అందుకే దేవుడు సిలువ ద్వారా తన బలాన్ని ఇచ్చాడు. అందుకన్నాడు, దేవుడు ఇచ్చినటువంటి ఆ మహాశక్తిని బట్టి నీవు పొందుకో బలాన్ని. నీలో ఉన్నాడు, ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పోడు నీలో ఉన్నాడు. అడుగు నీలో ఉన్న పరిశుద్ధాత్మని. ప్రభా బలవంతుడిగా ఉండమన్నావు కదా, ఈ యొక్క బలమోడు ఈ లోకంలో ఉన్న బలవంతుడి కంటే కూడా ఈ వాక్యం నా జీవితంలో ప్రత్యక్షపరచని చెప్పి సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలంట. ఎలాగా? ప్రార్థన ద్వారా నువ్వు అంగీకరించి, ప్రభా ఈ లోకంలో నేను పోరాటం చేస్తున్నాను, నేను బలహీనుణ్ణి, నిన్ను అంగీకరించాను. నిన్ను అంగీకరించడం ద్వారా నీ మహాశక్తిని నాలో నింపి, పరిశుద్ధాత్మ నాలో ఉన్నావు కదా, నీవు నాకు మహాశక్తిని కలగజేసి బలహీనుడైన నన్ను బలవంతుడిగా చెయ్యి అని ఎప్పుడైతే నువ్వు విశ్వసించావో, నీవు అపవాది కంటే కూడా బలము కలిగిన వాడిగా రూపాంతరం చెందుతావు. నీకు గొప్ప విజయాన్ని దేవుని శక్తి ద్వారా నువ్వు పొందుకుంటావు ప్రియులారా. అందుకే ఈ లోకంలో జయించేది ఎవరయ్యా అంటే, ఎవరైతే ఈ జ్ఞానమును ఎరిగి ఈ జ్ఞానముతో ప్రార్థించి ఈ లోకంలో పోరాటం చేస్తున్నారో, నేను బలవంతుణ్ణి దేవుని సామర్థ్యము ద్వారా అన్న వారు మాత్రమే అపవాదిని ఎదిరించగలరు, వారు మాత్రమే ఈ లోకంలో జయించగలరు. ఉదాహరణకి మీరు చూడండి, దావీదు గొలియాతుని జయించాడు. మరి అందరూ గొలియాతును చూసి భయపడి పారిపోతున్నారు. ఎందుకంటే మనుషులందరి బలము కంటే కూడా మహాబలము కలిగినటువంటి వాడు ఎదురుగుండి ఉన్నాడు గొలియాతు రూపంలో. మరి దావీదు వెళ్ళి అయ్యా నేను చంపేస్తానంటే పెద్ద పెద్దగా ఉన్న వాళ్ళు మేమే ఏమీ చేయలేకపోతున్నాం, ఎందుకంటే మా అందరికంటే కూడా బలంగా ఉన్నాడు అతను. చిన్నపిల్లవాడు నువ్వేం చేస్తావా? దావీదు తెలియజేశాడు తన విశ్వాసాన్ని, నేను చెయ్యకపోవచ్చేమో కానీ నా దేవుని నామాన నేను ముందుకు వెళ్తా, నా దేవుని శక్తి చొప్పున నేను ముందుకు వెళ్తా అని చెప్పి విశ్వాసంతో అడుగు ముందుకు వేశాడు. గొలియాతు పట్ల గొప్ప విజయాన్ని పొందుకున్నాడు దావీదు. అంటే గొలియాతు పట్ల దావీదు గొప్ప విజయాన్ని పొందుకున్నాడు అంటే దావీదు గొలియాతు కంటే గొప్ప బలవంతుడా? కాదే. మరి ఎలా పొందుకున్నాడయ్యా అంత గొప్ప విజయము, అంత బలవంతుడిని ఎదిరించి అంటే దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు ఆ సామర్థ్యాన్ని దావీదుకి ఇచ్చాడు. అందుకే అంటాడు, అయ్యా ఒకప్పుడు నా గొర్రెల్ని ఎలుగుబంట్లు తీసుకెళ్ళిపోయాయి, సింహాలు తీసుకెళ్ళిపోయాయి, వాటిని చీల్చి చెండాడేశా. అంత సామర్థ్యం నాకు ఎక్కడిది? ఎలుగుబంటుల్ని సింహాలను ఎదిరించేంత సామర్థ్యం నాకెక్కడదయ్యా అంటే నాకు లేదు. పరిశుద్ధాత్మ నా సమయంలో బలాన్ని ఇచ్చాడు, నన్ను ఎందుకు ఎదిరించాను? ఇప్పుడు కూడా నా ముందు అలాగే ఉన్నాడేమో గొల్యాతు, అదే పరిశుద్ధాత్మ నాకు సామర్థ్యాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, నేను వాడిని అదే విధంగా విజయం సాధిస్తాను గొల్యాతు పట్ల అని చెప్పి విశ్వసించి అడుగు పెట్టాడు. గొప్ప విజయాన్ని గొల్యాతు పట్ల దావీదు పొందుకున్నాడు.
అందుకే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి, అంత గొప్ప సామర్థ్యాన్ని మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు ప్రియులారా. పాత నిబంధనలోనే వారి విశ్వాసము అంతగా పని చేస్తే, మరి సిలువలో జరిగించేసిన తర్వాత, దేవుడు సంఘానికి బలమును ఇచ్చేసిన తర్వాత మనము ఇంకెంత గొప్ప విజయాలు శీఘ్రంగా పొందుకోగలము ఆలోచన చేయి. పాత నిబంధనలోనే దావీదు గొల్యాతుని గొప్పగా జయించాడు. జయించాడంటే అక్కడ రాయబడి ఉంటుంది, తన విశ్వాసంతోనే జయించాడు. అంత గొప్ప బలవంతుని జయించడం అనేది మానవునికి అసాధ్యంగా ఉంది. ఆ ప్రాంతంలో అందరూ అలా ఉండిపోయారు అంతే. సౌలు ఏమీ చేయలేకపోతున్నాడు, అంత గొప్ప రాజు అయ్యుండి కూడా. కానీ గొలియాతు పట్ల చిన్నవాడైనటువంటి దావీదు అంతగా జయించాడంటే తన సామర్థ్యము కాదు కానీ ప్రియులరా, దేవుని సామర్థ్యం ద్వారా యుద్ధం పోరాడు. అందుకే అంటున్నాడు, నీవు బలహీనుడివే, కానీ నీ ముందు ఒక బలవంతుడు ఉన్నాడేమో, ఆ బలవంతుడి కంటే కూడా గొప్ప బలం కలిగిన వాడు, గొప్పవాడు నీలో ఉన్నాడు. కాబట్టి ముందున్నవాడి బలాన్ని చూడక నీలో ఎంత గొప్ప బలవంతుడున్నాడో వారిని చూడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయనను విశ్వసించు, ఆయన బలము మీద ఆధారపడు. అవతల వాడు పారిపోతాడు, అవతల వాడి సామర్థ్యము పని చేయదు దేవుని సామర్థ్యం. అందుకే నీలో ఉన్నాడు గొప్పోడయ్యా, నీవు దేవుని కుమారుడు, నీవు దేవుని బిడ్డవు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. చాలామంది దేవుని బిడ్డలు ఏంటి, మీరు ఇందా ఎలా ఉండిపోయారేంటి, మిమ్మల్ని మీరు కాపాడుకోలేకపోతున్నారేంటి, మిమ్మల్ని మీరు పోషించుకోలేకపోతున్నారేంటి, ఎందుకు మీరు ఈ పోరాటంలో గెలవలేకపోతున్నారని కనుక అనుకుంటే దేవుని అంగీకరించి ఉన్నారు. కానీ వారికి దేవుడు ఎంతగా బలాన్ని ఇచ్చాడన్న విషయాన్ని అపవాది ఆ జ్ఞానాన్ని వారు పొందుకోనివ్వకుండా చేసి భ్రమలో పెడుతూ వారిని ఇబ్బంది పెడుతున్నాడు. అందుకే జ్ఞానము నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది. ఎప్పుడైతే నీ హక్కు నువ్వు తెలుసుకున్నావో వెంటనే నువ్వు ఎదిరించగలవు దేవుని దేవుని సామర్థ్యంతో అపవాదిని ప్రియులారా. కాబట్టి ఈరోజు నువ్వు ఈ సామర్థ్యాన్ని ఎరుగు. ఆయన అంగీకరించి నీవు బలహీనుడు బలహీనురాలు ఎంత మాత్రము కాదు. కానీ పుట్టుకతో నువ్వు బలహీనుడిగా బలహీనురాలుగా ఉన్నావు. కానీ ఆయన అంగీకరించిన నూతన సృష్టిగా మారిపోయావు. ఎంత అంటే ఈ లోకంలో ఉన్న బలవంతుడిని సైతము ఎదిరించేంత బలమును మనం కలిగి ఉన్నాం. గర్జించి సింహంలో వచ్చేవాడు నాశనం చేద్దామని మనల్ని చూసి, మనలో ఉన్న గొప్పవాడిని చూసి, ఆ సామర్థ్యం మనకిచ్చిందని చూచి వాడు పారిపోతాడట నీ ముందు నిలవలేక. అందుకే ఆయన మహాశక్తిని బట్టి బలవంతులయ్యుండు, బలహీనుడిగా ఉండక ఏమాత్రం కూడా. నువ్వు బలహీనుడిగా ఉన్నావా, అపవాది నిన్ను మింగివేస్తాడు. అదే బలవంతుడైపోయావా దేవుని సామర్థ్యము పొందుకుని, ఆ నిన్ను చూసి పారిపోతాడు పిల్లలు, ఏమి చేయలేడు, పారిపోతాడు. సంఘం ఇప్పుడు ఇబ్బంది పడుతుంది అదే. నువ్వు ఎదిరించడానికి నీ దగ్గర సామర్థ్యం కలగట్లేదంటే, నీకు విశ్వాసం కలగకపోవడం వల్ల, దీనిని దీని పట్ల నువ్వు విధేయత చూపించకపోవడం వల్ల, ఈ వాక్యం పట్ల నీవు లోబడకపోవడం వల్ల ఈ వాక్యము నీ పట్ల ప్రత్యక్షపరచబడట్లేదు. ఎప్పుడైతే లోబడి నేను అంగీకరించాను ప్రభు, నీ సామర్థ్యం నీవి, నా సామర్థ్యం కాదు, నా శక్తి కాదు, నా బలము కాదు అని ఎప్పుడైతే నువ్వు ఆ జ్ఞానముతో విశ్వసించి ప్రార్థించావో, దేవుని యొక్క మహాశక్తి, మహాబలము నిన్ను బలవంతుడిగా చేసి ఎంతగా చేస్తుందంటే నిన్ను ముందున్న అపవాది పారిపోయేంతగా చేస్తుందట. మరి ఇంకా లేఖనం ఏమని సెలవిస్తుందో చూద్దాం. హెబ్రీయులు రెండు పద్నాలుగు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ప్రత్యక్షమయ్యాడు. తన కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఎందుకు ప్రత్యక్షమయ్యారు, నరుడుగా ఎందుకు జన్మించాడు అంటే, ఎవరైతే మరణ భయంతో, అనగా మరణం అనగా అపవాది, వాడి భయముతో బలహీనులై ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారిని ఆ దాస్యం నుంచి విడిపించడానికి వచ్చాడట ఆయన. అనగా సిలువలో ఏ అపవాదైతే నిన్ను ఇబ్బంది పెట్టి నీ జీవితంలో ఒక బలవంతుడిగా ఉండి మరణము ద్వారా నాశనము ద్వారా నిన్ను నశింపచేద్దామని వస్తూ ఉన్న వాడి యొక్క బానిసత్వ బ్రతుకు నుండి నిన్ను విడిపించాడు. ఎలాగయ్యా అంటే, నీవు బలహీనుడు గనుకే వాడి పట్ల దాసుడిగా ఉన్నావు. నన్ను అంగీకరించు సిలువలో నేను నీతో పాటు రక్తమాంసంలో పాలు పొందబడ్డా. ఎందుకయ్యా అంటే నా సిలువ బలియాగము ద్వారా బలహీనుడైన నిన్ను బలవంతుడిగా చేసి ఏ మరణమైతే నిన్ను ఇబ్బంది పెడుతుందో ఆ మరణమును నీవు జయించేంత సామర్థ్యాన్ని నీకు ఇవ్వడానికి ఈ లోకంలోకి వచ్చి ఉన్నాను అని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. పిల్లరా, మనము గడిచిన ఎపిసోడ్స్లో మనం ధ్యానం చేసాం, ఈస్టర్ ఎపిసోడ్స్లో మనం చూసి ఉన్నాం. మీకు సందేహం ఉంటే ఒక్కసారి ఆ వీడియోని ఒకసారి చూడండి. దేవుడు మనల్ని విడిపించాడు ఆ మరణ భయం నుంచి. ఎలా విడిపించాడయ్యా? ఆయన కృపను బట్టి తనంతట తానే గొప్ప బలియాగము జరిగించి సిలువలో ఆయన మన జీవితాలను బలహీనుల నుంచి, దాస్యపు బ్రతుకు నుంచి, మరణ జీవితం నుంచి, నాశనం నుంచి తప్పించి బలవంతులుగా, శక్తిమంతులుగా, జీవము కలిగిన వారిగా మనల్ని చేశాడు. అందుకే అన్నాడు, నీవు ఇంగో ఈ బానిసత్వంలో ఉండిపోయావు, ఈ మరణ భయంలో ఉండిపోయావు. ఎందుకంటే అమ్మో నన్ను బలవంతుడు ఇబ్బంది పెడుతున్నాడు, మరణంతో గురి చేసి ఇబ్బంది పెడుతున్నాడు అనే భయంలో ఉండిపోయావు కదా బలహీనుడు అయిపోవడం వల్ల. కాబట్టి ఇంగో నేను నిన్ను గొప్పగా విడిపిస్తున్నాను, గొప్పగా విడిపిస్తున్నాను ఆ బానిసత్వ బ్రతుకు నుంచి అని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. అందుకే నీవు నూతన సృష్టివి. ఎన్నటికీ నీవు నీవులా ఉండడానికి వీలు లేదు. నీవు బలహీనురాలు కాదు. నిన్ను ఒక మరణం కానీ ఒక వ్యాధి కానీ అపవాది ఆ రకాలుగా వచ్చి ఇబ్బంది పెట్టి నాశనం చేసి నీ జీవితాన్ని అంతము చేయాలన్నది వాడు ఏమాత్రం పని చేయకుండా నీవు గొప్పగా జీవించాలన్నది దేవుని చిత్తమై ఉన్నది నీ పట్ల. అంత గొప్పగా నిన్ను దేవుడు ప్రేమించుతున్నాడు. అంత గొప్ప సామర్థ్యాన్ని సిలువ ద్వారా నీకు ఇచ్చాడు. నీవు ఇది గుర్తించు, ప్రార్థన ద్వారా ఆ సామర్థ్యాన్ని పొందుకో ప్రియులారా, పొందుకో. విశ్వసించడం ద్వారా ఈ జీవితంలో ఆ వాక్యం ప్రత్యక్షపరచబడుతుంది. ఎందుకంటే ఇది జీవము గలది, జీవింపచేస్తుంది నీ జీవితాన్ని, విడిచిపెట్టద్దు అన్నదు. రెండవ కొరింథీయులు పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదివితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు సంఘానికి, ప్రియులరా, ఇంకో నేను తెలుసుకున్నాను, నేను బలహీనుణ్ణి. అలాంటి బలహీనుణ్ణి నేను ఆయన కృప ద్వారా, అందుకన్నాడు దేవుడు నా కృప నీకు చాలు. ఏంటి ప్రభా నువ్వు ఇచ్చిన కృప? బలహీనుడైన నిన్ను బలవంతుడిగా చేసి ఉన్నాను. అందుకే పౌలు అంటున్నాడు, బలహీనుడిని అయిపోయినప్పుడే నేను బలవంతుడినని అతిశయపడుతున్నాను. ఎందుకంటే నేను బలహీనుడినే, కానీ సిలువ ద్వారా నన్ను బలవంతుడిగా చేసింది దేవుడే. కనుక నా బలహీనతలో నేను బలహీనతను చూడట్లేదు, నా దేవుడిచ్చిన బలాన్ని చూస్తున్నాను. వెంటనే నేను బలవంతుడిగా మారిపోతున్నాను. అందుకే నా శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఉపద్రవాలన్నిటిలో నా బలహీనతలను చూడట్లేదయ్యా, దేవుడు సిలువ ద్వారా ఇచ్చిన బలాన్నే చూస్తున్నాను. తద్వారా నేను సంతోషంతో ముందుకెళ్ళిపోతున్నాను ఎదిరించుకుంటూ అంటున్నాడు పౌలు భక్తుడు. ఎందుకంటే అప అపవాది అనేక రకాల ఉపద్రవాలుగా, ఇబ్బందులతోనూ, వ్యాధులతోనూ, రకరకాల సమస్యలతో నీ జీవితంలోకి ఎదురవుతూ ఉంటాడు. అనేక రకాల వైరస్లతో అయి ఉండొచ్చు, మరణకరమైన వ్యాధులతో అయి ఉండొచ్చు, అప్పులతో అయి ఉండొచ్చు, అనేక రకాలుగా అయి ఉండొచ్చు. వాడు అలా వస్తూ ఉన్నప్పుడల్లా అయ్యో నేను బలహీనుడిని కనుక వాడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని కృంగిపోక, బలహీనుడివే, వాడి జీవితంలో వచ్చి ఇబ్బంది పెడుతున్నాడంటే, బలహీనుడైన నా పట్ల వాడు ఇబ్బంది పెడుతున్నాడంటే నేను బలం లేనివాడిని అయ్యాను కనుక సిలువలో దేవుడిచ్చిన బలము నేను పొందుకుంటా అని విశ్వసించు. విశ్వసించిన క్షణమునే నీకు సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే విశ్వసించి నీవు ఆ వాక్యాన్ని అంగీకరించావో దాని పట్ల ఆ వాక్యము నీ పట్ల ప్రత్యక్షపరచబడుతుంది. ప్రత్యక్షపరచబడిన వెంటనే వాడు ఏ సమస్యలతో అయితే నీ దగ్గరికి వచ్చాడో ఆ సమస్యలు పట్టుకుని వాడు వెంటనే పారిపోతాడు. వెంటనే ఆ సమస్యలో నీకు సంతోషము కలుగుతుంది. అందుకే నేను బలహీనుణ్ణే, కానీ సిలువ ద్వారా ఆయన కృప ద్వారా దేవుడు నన్ను బలవంతుడిగా చేశాడే, ఆ బలం యందు నేను అతిశయపడుతున్నాను. వెంటనే నాకు సంతోషం కలుగుతుంది, నా సమస్యలు ఇబ్బందులు అన్నీ పారిపోతున్నాయి అని చెప్పి పౌలు భక్తుడు సంఘానికి తెలియజేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఈరోజు నీ కుటుంబంలో అనేక ఇబ్బందులు ఉన్నాయేమో, శ్రమలు ఉన్నాయేమో, వ్యాధులు ఉన్నాయేమో, అప్పులు ఉన్నాయేమో, బాధలు ఉన్నాయేమో, అనేక రకాలుగా అపవాది నీ జీవితంలో యుద్ధం చేస్తున్నాడేమో, బలహీనుడిని అయిపోయినాయా, నేను బలహీనుణ్ణి, ఎదిరించలేకపోతున్నాను. ఎంతకాలం నీ సామర్థ్యం మీద ఆధారపడతావు? ఎంతకాలం నీ సామర్థ్యంతో వాడిని ఎదిరిస్తావు? నువ్వు బలహీనుడివి, వాడిని ఎదిరించలేవు. నీకంటే వాడు బలవంతుడు, కానీ వాడికంటే బలవంతుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీలో నివసిస్తున్నాడు. లోకంలో ఉన్నవాడికంటే గొప్పవాడు. ఆయన మీద ఆధారపడు, ఆయన కృప మీద ఆధారపడు, ఆయన సామర్థ్యంతో నిన్ను నింపి ఈ లోకంలో ఉన్న బలవంతుడి మీద నీకు గొప్ప విజయాన్ని ఇస్తాడు ప్రియులారా. ఈ లోకంలో ఉన్న గొప్ప బలవంతుడి మీద గొప్ప విజయాన్ని నీకు ఇచ్చే దేవుణ్ణి నువ్వు కలిగి నీలో పెట్టుకుని వెళ్తున్నావు. వాడు నీ దేవుణ్ణి. అపవాది నీ నుంచి పారిపోవడం మొదలు పెడుతున్నాడు ఈరోజు ఈ వాక్యం ద్వారా, వర్తమానం ద్వారా. అనేక సమస్యలతో ఉన్నావేమో, ఇబ్బందులతో ఉన్నావేమో, బాధలతో ఉన్నావేమో, ఈరోజు వాక్యం ద్వారా జ్ఞానాన్ని గుర్తిస్తూ నీ స్వాస్థ్యాన్ని తెలుసుకుంటున్నావు, నీ హక్కుని తెలుసుకుంటున్నావు ఈరోజు నీవు. అవును, నేను బలహీనుణ్ణి, కానీ బలవంతుడిగా చేశాడు సిలువ ద్వారా, ఆయన కృప ద్వారా నాకు. కాబట్టి బలవంతుడిని అయిపోయా అని విశ్వసించు. ఏ సమస్యలతో నీ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నాడో ఆ సమస్యలతో అపవాది ఈ క్షణమే నీ గృహమును ఖాళీ చేసి పారిపోతాడు నీ దగ్గర నుంచి. ఎందుకంటే నీ గొప్ప బలము ముందు వాడి బలము సరిపోదు, వాడు నిలవలేడు, నిన్ను చూసి పారిపోవలసిందే. ఎందుకంటే నీకు అంత గొప్ప కృపని దేవుడు ఇచ్చి ఉన్నాడు ప్రియులారా. ఇది నీ హక్కు, ఇది నీకు ఇచ్చిన ఆశీర్వాదం. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అందుకే కీర్తనల్లో దావీదు ఒక మాట అంటాడు, అదొకసారి చూద్దాం. కీర్తనలు నూట నలభై రెండవ కీర్తన ఆరో వచనం చదివితే, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. దేవుడు మొరపెడుతున్నాడు, అయ్యా నన్ను బలవంతులు వెంబడిస్తున్నారు, తరుముతున్నారు. వారి చేతిలో నుంచి తప్పించుకుంటూ పారిపోతున్నాను, ఎందుకంటే నేను వారికంటే బలహీనుణ్ణి. కానీ ఈ లోకంలో ఉన్న బలిష్ఠుల కంటే కూడా నీవు గొప్ప బలవంతుడివి గనుక ఈ బలవంతుల చేతిలో నుంచి, ఈ బలిష్ఠుల చేతిలో నుంచి గొప్ప బలవంతుడివైన నీవు విడిపించు నన్ను అని దావీదు మొర్రపెడుతున్నాడు దేవునికి. ఎందుకంటే పాత నిబంధన రోజుల్లో సిలువ అనే నిరీక్షణ లేకపోవడం వలన వారు మొర్రపెడుతున్నారు. మరి కొత్త నిబంధనలో ఉన్న మనము, మనకి సిలువ అనే ఒక నిరీక్షణ ఉన్నది. అనుదినము నీలో పరిశుద్ధాత్మ నివసించుటకు ఒక గొప్ప బలియాగాన్ని దేవుడు సిలువలో చేశాడు. కాబట్టి మనము ఈ లోకంలో ఉన్న బలిష్ఠుణ్ణి దేవుని ద్వారా గొప్పగా ఎదిరించి విజయం పొందుటకు అర్హతను పొంది ఉన్నాం ప్రియులారా. కాబట్టి మనము కూడా ఈ లోకంలో గొప్పగా జయించవచ్చు. ఎందుకంటే ఈ లోకంలో బలిష్ఠులు ఉన్నారేమో, బలవంతుడు ఉన్నాడేమో, వాడికంటే గొప్పవాడు మనలో కంటిన్యూస్గా నివసిస్తున్నాడు. పాత నిబంధన రోజుల్లోనే దావీదుని అంతగా విడిపించిన దేవుడు మరి ఖచ్చితంగా కొత్త నిబంధనలో సిలువను అంగీకరించిన నీ పట్ల, నా పట్ల మరి ఖచ్చితంగా దేవుడు పని చేయగలడు, అంతే గొప్పగా ఆశీర్వదించగలడు. అందుకే దావీదు మొరపెడతాడు, అయ్యా నాకు అడుగు మాత్రమే దూరం ఉంది మరణానికి, నాకు విడిపించు అంటాడు. అలాంటి దావీదు నలభై సంవత్సరాలు రాజ్యాన్ని ఎంత గొప్ప కృపనిచ్చాడు. పక్షపాతి కాని దేవుడు అంతే గొప్ప సామర్థ్యాన్ని సిలువ ద్వారా మనకిని విడుదల చేసి ఉన్నాడు ప్రియులారా. బలహీనమైన మన పట్ల ఆయన సిలువ కృప ద్వారా మనలను బలవంతులుగా చేసి ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనము ఖచ్చితంగా జయించవచ్చు ఈ బలవంతుని ఎదిరించి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ వాక్యం గుర్తించావో వాడి నుంచి పారిపోవడం జరుగుతుందంట. మరి చివరిగా లేఖనం ఏమని సెలవిస్తుందో చూసి ముగించుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనం చదివితే, కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి అని చెప్పెను. దేవుడు తెలియజేస్తున్నాడు, ఎల్లప్పుడూ ప్రార్థించు. దేవుని సామర్థ్యాన్ని కలిగి నీవు ఈ లోకంలో బలవంతుడిగా జీవిస్తావు. అందుకే ఈ జ్ఞానాన్ని గుర్తించి ఎల్లవేళలా, అంటే అనుదినము కూడా నీవు ఈ వాక్యానుసారంగా ప్రార్థించాలట. ప్రభువా, ఈ లోకంలో వాడు పగలు రాత్రి కూడా నా మీద బాణాలు వేస్తున్నాడు, నేను బలహీనుడినైపోయి ఉన్నాను, కానీ సిలువ ద్వారా నాకు బలాన్ని ఇచ్చావు. నేను బలవంతుడిగా నీ నీ ముందు నేను ఎలా ఉండాలంటే నీ సామర్థ్యంతో నేను బలవంతుడిగా ఉండాలన్నదే నీ చిత్తము.
అలా ఈ లోకంలో జీవించని నీ చిత్తాన్ని నాకు తెలియజేశావు. కనుక నన్ను బలముతో నింపు. ఎప్పుడైతే నేను బలవంతునయ్యానో నన్ను చూసి ఈ లోకంలో ఉన్న బలవంతుడనే అపవాది పారిపోతాడయ్యా. కాబట్టి నా నుంచి నేను సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, అనారోగ్యం నుంచి విడిపించబడతాను, నాశనం తప్పించబడతాను, జీవము కలిగి గొప్పగా ఈ లోకంలో జీవిస్తాను అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థించావో నీ జీవితం గొప్పగా మారిపోతుంది. ఇది నీ దేవుని చిత్తము నీ పట్ల. ఈ విధంగా జీవించాలి అన్నదే నీ దేవుని చిత్తము నీ పట్ల. ఆయన చిత్తానుసారంగా ఏది ప్రార్థించినా సరే వెంటనే ఆయన జవాబిచ్చే దేవుడు ప్రియులారా. కాబట్టి అనుదినము ప్రార్థించు. బలహీనుణ్ణి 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 నన్ను అనక ఆ బలహీనతలోనే నీవు బలవంతుడు అని చెప్పి చూడు విశ్వాసంతో వాక్యము పట్ల. ఎందుకంటే విశ్వాసం కావాలి. విశ్వాసం లేని వాటిని ఉన్నవాటికి పిలుస్తుంది. బలహీనురాలువే, బలహీనుడువే, కానీ సిలువలో దేవుడు నాకు బలాన్ని ఇచ్చాడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వసించావో నీవు బలవంతుడిగా మారిపోతావు. నీ జీవితం ఎంత బలం వస్తుంది అంటే దేవుడు సిలువలో నీకు ఇచ్చిన బలము ఈ లోకంలో ఉన్న అపవాది కంటే కూడా వాడిని సైతము ఎదిరించేంత గొప్ప బలాన్ని సిలువ ద్వారా దేవుడు మనకిచ్చాడు ప్రియులరా. అంత గొప్పగా మనము ఆశీర్వదించబడ్డాం యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. ఈ వాక్యాన్ని గుర్తిద్దాం, ఈ వాక్యానికి లోబడదాం. అయ్యా, నేను విధేయత చూపిస్తున్నాను, దీన్ని అంగీకరిస్తున్నాను. నేను బలహీనైన నేను దేవదూతల కంటే తక్కువగా చేయబడిన నా జీవితంలో నీ సిలువ ద్వారా అందరికంటే గొప్పవాడైన నీ సామర్థ్యం గల బలాన్ని నాకు ఇచ్చావు నా జీవితంలో. కాబట్టి నేను నీలా మారాను. ఎందుకంటే మనం ఆయన ప్రతిబింబంలా, అద్దం ముందు ఏ విధంగా అయితే ప్రతిబింబం ఉంటుందో అలాంటి ప్రతిబింబంలా మనం ఉండాలి అన్నది ఆయన చిత్తము ప్రియులారా. కనుక అలాంటి గొప్ప సామర్థ్యవంతులుగా దేవుడు సిలువలో నుంచి మనల్ని చూస్తున్నాడు. పరలోకంలో నుంచి ఆయన చూస్తూ ఉన్నది బలహీనుడిగా కాదు, బలవంతులుగా చూస్తున్నాడు మనల్ని. కనుక నువ్వు ఎప్పుడైతే ఆ విశ్వాసంలోనికి వెళ్ళి నేను బలవంతుణ్ణి అని అంటున్నావో వెంటనే నీ జీవితంలో అపవాది ఏ విధంగా అయితే నాశనం చేస్తున్నాడో వాడు మొత్తం వాడి సైన్యంతో సహా నీ గృహము నుంచి పారిపోవడం అనేది ప్రారంభమవుతుంది. నీ గృహము దగ్గర ఏమాత్రం ఇక్కడ ఉండడానికి వాడికి ఆస్కారం లేదు. ఎందుకంటే నీవు బలహీనుడు కాస్త దేవుని సామర్థ్యం కలిగి ఆయన కృప ద్వారా బలవంతులమైపోయాం వాడికంటే. వెంటనే వాడు మనల్ని చూసి పారిపోతాడు. ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో ఈ వర్తమానం నూరింతలుగా ప్రత్యక్షపరచబడుతుంది. దీన్ని నువ్వు విశ్వసించిన ఈ క్షణమునే అపవాది నీ కుటుంబాన్ని విడిచిపెట్టబోతున్నాడు. ఏ నాశనమైతే, ఏ అనారోగ్యమైతే, ఏ ఇబ్బంది అయితే నేను ఇబ్బంది పెడుతూ ఉన్నదో ఈరోజు వాటిని అధిగమించే సామర్థ్యాన్ని నీవు ఈ వాక్యము ద్వారా పొందుకుంటున్నావు. డాక్టర్లకి ఇంకా కొన్ని రోజులని టైం ఇచ్చారేమో, కానీ వర్తమానం వింటున్న నీ జీవితంలో గొప్ప బలాన్ని పొందుకుని ఈ లోకంలో అనేక సంవత్సరాలు జీవించేంత మహాకృపను నువ్వు పొందుకుంటున్నావు.
You are receiving that power in your life right now. ఇప్పుడే ఏకీభవించి నాతో పాటు ప్రార్థించి ఈరోజు, దేవా నేను మొర్రపెడుతున్నాను, ఇంగో అనుదినము మొర్రపెడతా, నేను బలహీనుడిని కాదు ఇక అన్నటికీ నేను నా హక్కుని స్వతంత్రించుకున్నాను, నేను నూతన సృష్టిగా మారాను. పుట్టినప్పటి నుంచి బలహీనుడిని బలహీనురాలని నేను సో నూతన సృష్టిగా మార్చబడ్డాను నిన్ను అంగీకరించడం ద్వారా. నేను ఇప్పుడు బలవంతున్నయ్యా. నేను ప్రార్థిస్తున్నాను, నేను విశ్వసించి ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం నా జీవితంలో ప్రత్యక్షపరచబడాలా. గర్జించిన సింహం వలె వస్తూ మింగివేద్దామని వచ్చేవాడు నన్ను చూసి, నా కుటుంబాన్ని చూసి పారిపోవాలి. ఏ సమస్య అయితే నేను ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యల నుంచి పారిపోయి గొప్ప విజయం కలిగిందనే సాక్ష్యములు నేను నా కుటుంబం కలుగుతుంది కాకని ప్రార్థించు. ఈరోజు నీవు నీ కుటుంబము గొప్ప విజయములు కలిగినటువంటి సాక్ష్యములు పొందుకుందురుగాక. ప్రార్థన చేద్దాం. Thank you Lord Father ప్రభువా. అద్భుతాలు చేయదేవా, ఆశ్చర్య కార్యాలు చేయదేవా, నీకు వందనం తండ్రి. అసాధ్యాన్ని సాధ్యపరచు మా పరలోకపు తండ్రి, నీకు వందనం ప్రభువా. దేవా, ఈరోజు నువ్వు బోధించిన వర్తమానం కొరకే నీకు వందనం తండ్రి. మేము బలహీనులమే, దూతల కంటే తక్కువగా చేయబడి ఉన్నాము, కానీ నీ సిలువ ద్వారా బలహీనులైన మా పట్ల ఇంకో సిలువలో గొప్ప బలియాగము జరిగించి నీ కృపను బట్టి ప్రభువా మా జీవితంలో మమ్మలను బలవంతులుగా చేశారు ప్రభువా. ఎంత బలవంతులుగా అంటే ఈ లోకంలో బలవంతులైన అపవాది ఇబ్బంది పెడుతుండగా వాడికంటే గొప్ప బలమును కలిగిన వారికి మమ్మల్ని చేశావు. అందుకే వాడిని బంధించు, నీవు భూమి యందు వేటినైతే బంధిస్తావో నేను పరలోకం నుంచి బంధిస్తాను, వాడు బంధించబడతాడు. ఎప్పుడైతే వాడు బంధించబడ్డాడో వాడి పాపపు క్రియలు, వాడి నాశనకరమైన క్రియలు నీ జీవితంలో ఈ లోకంలో జరగవు గనుక నీవు లోకానికి వెలుగై ఉంటావని సంఘముతో మాట్లాడావు. ఈరోజు సంఘానికి జ్ఞానాన్ని ఇచ్చావు. ఈరోజు సంఘాన్ని ఆశీర్వదించండి. ఈరోజు ఎవరైతే వింటున్నారో ప్రభు వారందరి పట్ల ఈ వాక్యమును ప్రత్యక్షపరచబడి ఇంకో తండ్రి సంఘమును వెలుగుగా చేయండి, సమర్థవంతులుగా చేయండి, బలవంతులుగా చేయండి. బలహీనులైన ప్రతి బలహీనతను తొలగించి గొప్ప బలముతో నింపి వారి గృహముల్లో అపవాది పనిచేస్తున్నాడేమో అనేక రకాలుగా అనేక శోధనలతో, నాశనంతో, ఇబ్బందితో, వ్యాధులతో, వైరస్లతో ప్రవేశయ్యా. ఈ రోజున వాడు వాడి సైన్యము వారి గృహాలు విడిచిపెట్టి పారిపోను గాక. ఎందుకంటే నీ కృపను బట్టి వారు ఇది మొదలుకుని బలవంతులుగా జీవించుదురు గనుక నీ వర్తమానము వారి జీవితంలో నరాల్లోకి, ఎముకల్లోకి, మూలుగుల్లోకి సైతము వెళ్ళి గొప్ప బలమును కలిగింప చేస్తున్నావు తండ్రి నాయన. ఈరోజు ఈ వాక్యం మా ప్రియులలో ప్రత్యక్షపరచబడి వారు పడుతున్న ప్రతి సమస్య నుంచి విడిపించబడి లోకానికి గొప్ప వెలుగుగా, బలవంతులుగా, ఈ లోకంలో గొప్ప విజయాలు సాధించి గొప్ప విజయవంతులుగా వారిని చేసినందుకే, నీవు దీవించినందుకు, ఇదిలు మొదలుకుని వారిని బలవంతులుగా నడిపిస్తున్నందుకే వారి బలహీనతలన్నింటినీ తొలగించి నీకే వందనం చెల్లిస్తూ సర్వశక్తి గల నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు క్రీస్తు ప్రభు నిన్ను బహుగా ఆశీర్వదించును గాక. మరి ఒక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం ప్రియులారా. Thank you.